చంద్రబాబు నాయుడు గారు రాళ్లతో కొట్టమంటున్నాడు ముఖ్యమంత్రిని, వాళ్ళ పార్టీ వాళ్ళని. పగిలిపోయిన గ్లాసుతో పొడవమంటున్నాడు, చంపేస్తా ఉంటున్నాడు. అయినా కానీ ఎలక్షన్ కమిషన్ ఎటువంటి చర్య తీసుకోవట్లా. అందుకని రెచ్చిపోయి మరీ చంద్రబాబు నాయుడు, ఓహో మన మీద ఎవరో చర్య తీసుకోరు, మనం ఏమైనా మాట్లాడచ్చు, ఏదైనా చేయొచ్చు అనే ఉద్దేశంతో భూరక్షణ చట్టం గురించి కట్టిక అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు. సో దాని గురించి మల్లాది విష్ణు గారు కోర్టులో కేసు వేశాడు. కోర్టులో కాదు, ఎలక్షన్ కమిషనర్కి రిపోర్ట్ చేశాడు. ఈ విధంగా అబద్ధాలు మాట్లాడుతున్నారు, టెలిఫోన్లో ఐవీఆర్ ద్వారా మెసేజ్లు, రాంగ్ మెసేజ్లు పంపుతున్నారు, ఇది చట్టవిరుద్ధం అని. ఎలక్షన్ కమిషను డీజీపీకి రాసింది, దీని మీద ఎంక్వైరీ చేసి ప్రాపర్ యాక్షన్ తీసుకోండి, రిపోర్ట్ చేయండి మాకు అని చెప్పి. సో ఇది చాలా సీరియస్ వ్యవహారం. ఎందుకంటే ఈ భూరక్షణ చట్టం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. చంద్రబాబు నాయుడు ఈ విధంగా మాట్లాడుతుంటే పురంధేశ్వరి, సుజనా చౌదరి, సీఎం రమేష్ వీళ్ళందరూ కూడా పత్రికలకెక్కి ఇది ఖచ్చితంగా కావాలి భూరక్షణ చట్టం, అది మా మోడీ గారి బ్రెయిన్ నుంచి వచ్చింది కాబట్టి ఇది ఎటువంటి పరిస్థితుల్లోనూ చట్టం చేసి తీరుతాం అని వాళ్ళు పత్రికా ప్రకటన ద్వారా చెప్పడం జరిగింది. మరి వాళ్ళు అట్లా చెబుతున్నప్పుడు ఇదేదో భూమిని కొట్టేద్దామని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు అని చంద్రబాబు నాయుడు ఏ విధంగా చెప్పగలుగుతున్నాడు అంటే చెప్పగలుగుతున్నాడు. ఎందుకంటే ఆయన అబద్ధాల మీదే ఆధారపడి ఉన్నాడు కాబట్టి. కాబట్టి ఈయన మాట్లాడిన మాటలన్నీ కూడా ఈ ఒక్క విషయంలోనే కాదు, మిగిలిన విషయాల్లో కూడా అన్నీ రికార్డ్ అయినాయి. ఎందుకులే గొడవను ఊరుకున్నట్టుగా ఉంది వైసీపీ వాళ్ళు కూడా. ఈ రికార్డ్ అంతా ఎలక్షన్ కమిషన్ ముందు పెట్టడం జరుగుతుంది. వీటన్నిటి మీద కూడా కేసులు కట్టడం కూడా జరుగుతుంది. దీని మీద చట్ట ప్రకారం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. కాబట్టి నాకేమైంది, నేనేమైనా మాట్లాడచ్చు, ఇక్కడ గెలవటం ముఖ్యం, గెలిస్తే నన్ను ఎవడో ఏం చేయలేడు, గెలవకపోతే నన్ను ఎవ్వరు కూడా లెక్క చేయరు అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు తన స్టేక్స్ పూర్తిగా అబద్ధాల మీద ఆధారపడి ఎన్నికల్లో కంటెస్ట్ చేస్తూ ఉన్నాడు. ఇది ఒక విధంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను చాలా కలుషితం చేస్తూ ఉంది.
ఇది గనక ఫుల్ స్టాప్ పెట్టకపోతే, ఇటువంటి ఎత్తులకి కట్టడి చేయకపోతే ఎలక్షన్ కమిషన్ కూడా ఫాల్ట్ అయినట్టే ఉంది. ఎందుకంటే ఓపెన్గా ఎదుటి వాళ్ళని చంపండి అని ప్రచారం చేస్తున్న ఎలక్షన్ కమిషన్ దాని గురించి ఏం పట్టించుకోవాలా, ఇంతవరకు పట్టించుకోవాలా, మరి ఇంక ముందు పట్టించుకుంటుందని చూడాలి. కానీ ఇప్పుడు మల్లాది విష్ణు గారు ఇక్కడ కంప్లైంట్ చేసాడు కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ దీని మీద చర్య తీసుకుంటుంది. చంద్రబాబు నాయుడికి పార్టీకి శిక్ష పడటం మాత్రం ఖాయం. ఈ విషయం ఏ విధంగా పడుతుంది అనేది సరే మే 13 తర్వాత తెలియవచ్చు. ఈలోపు ఎంక్వైరీలన్నీ పూర్తవుతాయి కాబట్టి. ఈయనకు పూర్తిగా పిచ్చెక్కి మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయం ఒక్కటే కాదు, ప్రతిదీ అంతే. మొన్నే రాయచోటి జిల్లా వెళ్ళి అక్కడ 3 చోట్ల, రాయచోటి, మదనపల్లి, రాజంపేట మూడిట్లోనూ జిల్లా హెడ్ క్వార్టర్స్ చేస్తానని మాటిచ్చాడు అక్కడ 3 మీటింగుల్లో. ఇక్కడ ప్రాంతీయ సమతుల్యత చేద్దామని 3 రాష్ట్రాలు 3 రాజధానులుగా జగన్మోహన్ రెడ్డి గారు చెబితే, ఈయన రాయచోటి జిల్లాకి వెళ్ళి 3 హెడ్ క్వార్టర్స్ పెడతానంటున్నాడు. ఎక్కడికి ఏ ప్రాంతం వెళ్ళి ఎక్కడ మీటింగ్ జరిగితే అక్కడ హెడ్ క్వార్టర్స్. కాబట్టి ఈయనకు మతి స్థిమితం ఉందని ఎట్లా అనుకుంటాము? అసలు నిన్న ఏం మాట్లాడాడో ప్రొద్దునేం మాట్లాడాడో తెలియకపోతే గంట గంటకి మారిపోతూ ఉంటే ఈయన పిచ్చి ఎంత పరాకాష్ఠకు చెందిందో దీన్ని బట్టి తెలిసిపోతూ ఉంది. తన అనుయాయులు సీఎం రమేష్, సుజనా చౌదరి కూడా ఈ రోజున నువ్వు చెప్పింది తప్పయ్యా అని ఎలక్షన్ మీటింగ్లో మాట్లాడుతున్నారు, ప్రెస్తో మాట్లాడుతున్నారు. అంటే నీ యొక్క గతి ఏ దశకు చేరుకుందో ఇప్పటికీ ప్రజలు గ్రహిస్తున్నారు. కాబట్టి ఈ రోజున ఇంకా వారం రోజులు 10 రోజులు ఉంది ఎలక్షన్, వారం రోజులు ఉంది. ఈ వారంలో ఇంకా ఎంత అధోగతికి చేరతాడు, ఎంత నవ్వులు పాలు అవుతాడు ఇంకా చెప్పాల్సిన అవసరం ఉండదు. సరే, ఈ భూరక్షణ గురించి పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడుతున్నారు. అబ్బా, ఆయనకి ఏం తెలుసని, ఆయనకి ఏ సబ్జెక్ట్ తెలుసని, ఒక్కదానికైనా క్లారిటీగా మాట్లాడుతున్నాడా క్లియర్గా? నేను వస్తాను మీ కష్టాలు తీరుస్తాను, నేను వస్తాను మీ కష్టాలు తీరుస్తాను. ఎవరో కష్టాల్లో ఉన్నట్టు ఈయన ఊహించేసుకుని, ఆయన కష్టాల్లో ఉన్నాడు కాబట్టి అందరూ కష్టాల్లో ఉన్నారు ఆయన ఊహించేసుకుని, నేను వస్తే మీ కష్టాలను తీర్చా, నేను వచ్చిందే మీ కష్టాలు తీర్చడానికి, లేకపోతే నేను శుభ్రంగా రాజాలాగా బతికేవాడిని అని చెబుతున్నాడు తప్పితే ఒక్క ఇష్యూ మీద కానీ, ఒక్క ఎలక్షన్ ఇష్యూ, ఒక్క ప్రజలకు సంబంధించిన దేని మీద కూడా ఒక్కదాన్ని కూడా క్లారిటీ మాట్లాడలేకపోతున్నాడు పవన్ కళ్యాణ్. ఈ విధంగా పిచ్చి పరాకాష్ఠకు చేరుకున్న చంద్రబాబు నాయుడు ఇంకా రాజమండ్రిలో కంటెస్ట్ చేస్తున్న పురంధేశ్వరమ్మ, రాజమండ్రిలో ఈవిడ ఎందుకు కంటెస్ట్ చేస్తుందో తనకే తెలియాలి. మిగిలిన ఐదుగురు ఓడిపోయి తను ఒక్కతే గెలిచి తను ఏదో కేంద్రంలో మంత్రి పదవి సంపాదిస్తామని ఏదో కళ్ళగంటా ఉంది ఆవిడ. కానీ చంద్రబాబు నాయుడు వెనుకుండి నిన్ను ఎట్లా గెలిపిస్తాడు, నిన్ను ఖచ్చితంగా ఓడించడానికి నిర్ధారణ చేసుకున్న ఆయన, ఇంతకుముందు రాజంపేటలో ఓడించాను నేను 2014లో, ఇప్పుడు ఎలా గెలిపిస్తాడు? కాబట్టి పురంధేశ్వరిని ఓడగొట్టేది, పవన్ కళ్యాణ్ ఓడగొట్టేది కూడా చంద్రబాబు నాయుడు. కాబట్టి ఈ మూడు ఎవరైతే కలిశారని అంటున్నారో ఈ ముగ్గురులోనే ఒకరికొకరు కుదరదు, ఒకరికొకరు వెన్నుపోటు పొడుచుకుంటారు. ఇదంతా సినిమా కథలాగా రేపొద్దున తయారవబోతూ ఉంది. ప్రజలు మాత్రం చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు. ఇంతవరకు జరిగింది ఒక ఎత్తు అయితే వాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పినా జాగ్రత్తగా వింటున్నారు, విని నిర్ణయిస్తారు. వీళ్ళు చెప్పేది అబద్ధాలను వాళ్ళకి తెలుసు కాబట్టి ఏ విధమైన నిర్ణయం చేస్తారో అంటే ఖచ్చితంగా అవి 151 ప్లస్ అవుతాయని అని అనుకుంటున్నారు. మీరు ఎన్ని పందేలు కాసినా, ఎంత ప్రజలు మభ్యపెట్టినా కానీ ప్రజల నిర్ణయం మాత్రం ఎటువంటి పరిస్థితులను మారదని చాలామంది విశ్లేషకులు చెబుతున్నారు. చేయొచ్చు, ఏదో సర్వే చేయించాము, రవిప్రకాష్ సర్వే చేయించాడు, లేకపోతే ఇంకా ఆ ప్రశాంత్ కిషోర్ సర్వే చేయించాడు. సర్వే ప్రశాంత్ కిషోర్ సర్వే చేయించలా, అయినా కానీ ప్రశాంత్ కిషోర్ సర్వే ఈ విధంగా ఉంది అని తెలుగుదేశం వాళ్ళు చెబుతున్నారు. ఆయన సర్వే చేయించలేదు బాబు, నువ్వు గెలుస్తావని నీ దగ్గర డబ్బులు ఇచ్చే ఆ స్టేట్మెంట్ ఇచ్చాను అంతే, తన దాన్ని తను వెళ్ళిపోయాడు ప్రశాంత్ కిషోర్. కాబట్టి ప్రశాంత్ కిషోర్ ఈ విధంగా సర్వే చేశాడు, జిల్లాల వారీగా ఈ విధంగా గెలుస్తున్నాం మేము అని వీళ్ళ కాకి లెక్కలు చెబుతూ తెలుగుదేశం వాళ్ళు మరి ఏం తృప్తి పొందుతున్నారో తెలియదు, ఏ విధంగా వాళ్ళు ఆనందం పొందుతున్నారో తెలియదు. చివరికి ఈయన పెట్టే రూపాయి 2 రూపాయల ఖర్చు కూడా ఆ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు ఇది ఎట్టాగో గెలిచేది కాదు, సచ్చేది కాదు, ఎందుకు వచ్చిన గొడవ, ఎవరి జేబులో వాళ్ళు వేసుకునే పరిస్థితి కూడా దాపురిస్తూ ఉందామని కింద ఫీల్డ్ నుంచి వార్తలు వస్తూ ఉన్నాయి. మంగళగిరిలో గ్యారంటీగా ఓడిపోబోతున్నాడు లోకేష్. ఎటువంటి పరిస్థితులను గెలిచే పని లేదు. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా ఓడిపోయేది మంగళగిరి సీటే తెలుగుదేశం వాళ్ళు కూటమి తరపున. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా ఉంటుంది, ఎన్ని ఒక అబద్ధం ఆడినా ఒక నేరం చేసినా తప్పే, కాబట్టి ఎన్ని నేరాలైనా చేయొచ్చనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు వెళ్తున్నాడు తప్పితే తను గెలుస్తాడని తనకే అసలు నమ్మకం లేదు.
ఇటువంటి పరిస్థితుల్లో రాబోయే 10 రోజుల తర్వాత ప్రజలందరూ కోరుకున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాబోతుంది. ఎవరు ఎన్ని చెప్పినా కానీ ఇది మాత్రం శిలాక్షరాలతో రాసుకోవచ్చు. నమస్కారం.